అధ్యాయం పదకొండు నుంచి. భక్తిహీనులు పదకొండు నుంచి. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు.
భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు.
కాలము వారి కాలము వచ్చినప్పుడు ప్రభువు చూచుచున్నాడు, వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు.
దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు, విలేకు పెట్టి ఉన్నారు.
నీతిమంతులకు కలి వారి కత్తి వారి హృదయంలోనే దూరును, వారి విండ్లు విరగబడును.
వారి కత్తి
నీతి
నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము.
ని-
భక్తిహీనుల
నిర్దోషులు భక్తిహీనులు బాహువు విరుగబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షించును.
నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును.
ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినముల్లో వారు తృప్తి నొందెదరు.
భక్తిహీనులు నశించిపోదురు, యెహోవా విరోధులు మేత భూమిలో సొగసును పోలియుందురు. అది కనపడకపోవునట్లు వారు పొగవలె కనపడ
ఓ వారు పగవలే కనబడకపోదురు. భక్తిహీనులు అప్పు చేసి తీర్చకుందురు, నీతిమంతులు దాక్షిణ్యం కలిగి ధర్మమిత్తురు.
యెహోవా ఆశీర్వాదము
ఆశీర్వాదము నందు వారు భూమిని స్వతంత్రించుకుందురు.
స్వతంత్రించుకొందురు, ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు.
ఒకడు ఘనత యెహోవా చేత స్థిరపడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును.
యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు.
అప్పుడు నేల నుండి పడి నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను.
నేను లేవ
అయినను నీతిమంతులు యెహోవా విలువబడు గాని
వారి సంతానము వృక్షముతో కానీ.
సంతతి కానీ నేను ఎప్పుడూ చూడలేదు. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.